గిడ గిడ.
అరే,
దా, బుల్లిబాబు, దా.
కానీ ఇక్కడనే ఉన్నా.
అనిల్.
ఇగో, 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 వచ్చిన పట్టు.
ఇక వచ్చిన పట్టు. ఇక వచ్చిన పట్టు, నిన్నే వచ్చిన పట్టు. మావాడు యాక్టివ్ పర్లేదు. సదన్ కాకేడు? ఏ పవన్, ఇది ఒక
అయిపోయిందా ఫోటో?
ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి వర్యులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, బీసీ నాయకుడు, ఒక నిరుపేదల నాయకుడు, ఒక రైల్వే స్టేషన్లో ఛాయ్ అమ్మి నేడు భారతదేశాన్ని పరిపాలిస్తున్నటువంటి గొప్ప మహనీయుడు, మనసున్న మహారాజు, రాబోయే కాలానికి ఇంకా మరెన్నో పదవులు, ఉన్నతమైన పదవులు సాధించాలని చెప్పి మన ప్రియతమ నాయకులు నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా పొత్కపల్లి గ్రామంలో మా బీజేపీ నాయకులందరి ఆధ్వర్యంలో, కార్యకర్తల ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి మిఠాయిలు పంపిణీ చేసి సంబరాలు నిర్వహించుకోవడం జరిగింది. భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చినాక గత 75 సంవత్సరాల పరిపాలన పార్టీలు పరిపాలించిన భారతదేశాన్ని మన నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చినాక, భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చినాక భారతదేశం ఎలా అభివృద్ధి జరిగిందో మనం చూసినాం. అభివృద్ధి అంటే నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ అంటే అభివృద్ధి. ఈ అభివృద్ధి ప్రదాత అయినటువంటి నరేంద్ర మోడీ గారి జన్మదినం, 74వ జన్మదినం సందర్భంగా మేము ఇక్కడ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.